నమస్తే. రానున్న వేసవికాలం ఇటు తెలంగాణ అటు కర్ణాటక ఈ రెండు రాష్ట్రాల్లో ఒక ప్రధాన సమస్య వేధించనుంది అని చాలామంది చెప్తూ ఉన్నారు. అదే నీటి ఎద్దడి. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే బెంగళూరులో తాగునీటికి తీవ్ర ఎద్దడి నెలకొందని తెలుస్తూ ఉంది. అట్ the same time ఈ సిచ్యువేషన్ నుంచి అక్కడ ఉన్నటువంటి పాలకులు ప్రజల్ని బయటపడేయాలి, కానీ ట్యాంకర్ మాఫియా నడుస్తుందంట. డీటెయిల్స్లోకి వెళ్తే రాష్ట్ర రాజధాని బెంగళూరు నగరంలో ఏర్పడినటువంటి తాగునీటి సమస్య ప్రధానంగా IT ఉద్యోగులపై తీవ్ర ప్రభావం పడింది. దాహార్తి వెంటాడుతూ ఉండడంతో వారు నీటి క్యాన్లు చేతబట్టుకుని గంటల తరబడి ఈ ఆర్ఓ కేంద్రాల వద్ద, శుద్ధీకరణ కేంద్రాలు ఉంటాయి కదా, వాటి వద్ద బారులు తీరుతూ ఉన్నారు. కార్యాలయాలకు వెళ్ళి పని చేయలేని పరిస్థితి కూడా ఏర్పడుతోందని అక్కడ IT ఉద్యోగులు వాపోతూ ఉన్నారు. సో ఈ దాహార్తి కేకలు, బాధలు, ఇబ్బందుల్ని సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ ఉండడంతో కొన్ని వారాల పాటు వివిధ కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్కి కూడా అనుమతినిచ్చిన పరిస్థితి. మరికొంతమంది టెక్కీలైతే మొత్తం తట్టబెట్ట సర్దుకొని కుటుంబ సభ్యులతో కలిసి సొంత ఊర్లకు ప్రయాణమయ్యారంట. నీటి కోసం ట్యాంకర్లను బుక్ చేస్తూ ఉంటే అవి ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితి. వంట పాత్రలు కడిగే పని లేకుండా యూజ్ అండ్ త్రో విధానాల్ని కూడా ఆశ్రయిస్తూ ఉన్నారంట. జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ లీటర్ల నీటి డబ్బా నింపుకోవడం కోసం ఈ ఆర్ఓ కేంద్రాలు, శుద్ధీకరణ కేంద్రాలు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అక్కడ కూడా వాటర్ దొరకట్లేదంట. అంతేకాదు, కొన్ని అపార్ట్మెంట్లలో నీటి రేషన్ అంటే నీటిని కోత విధిస్తూ కొన్ని షరతులు పెట్టుకున్నారంట. కొన్ని కుటుంబాలకు రోజుకు ఐదు వందల రూపాయల వరకు వెచ్చిస్తే తప్ప నీరు లభించడం లేదంట. సో దీని కేంద్రంగా కూడా ఆటోమేటిక్గా రాజకీయ వాతావరణం ఉంటుంది. రాజధాని నగరంలో తలెత్తిన తాగునీటి సమస్యను పరిష్కరించడంలో విఫలమైన ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ పూర్తిగా ట్యాంకర్ మాఫియాకు లొంగిపోయారని చెప్పి ప్రతిపక్ష నేత ఆర్ అశోక్ ఆరోపించారు. గడువు పూర్తయిన ప్రభుత్వ ఆదేశాలను ట్యాంకర్ల యజమానులు లెక్క చేయలేదన్నారు. నీటి సరఫరా కోసం ప్రైవేటు ట్యాంకర్ల యజమానుల పేర్లు నమోదు చేసుకోలేదని, నమోదు చేసుకున్న యజమానులు ప్రభుత్వం నిర్ణయించిన ధరల కన్నా అధిక ధరలు వసూలు చేస్తున్నారని ఎక్స్ వేదికగా ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇక తెలంగాణలో ఎలా ఉండబోతుందో పరిస్థితి మరి చూడాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.